హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Gowthami talks. Friends, Sankranti festival అంటే మనందరికీ ఎంజాయ్మెంట్ కదండి. ఆ ఎంజాయ్మెంట్ అనేది అందరం కలిసి చేసుకుంటాము. అటువంటిది ఇంట్లో కాకుండా బయట పిల్లలతో, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో, చిన్నవాళ్ళతో పెద్దవాళ్ళతో ఎంజాయ్ చేయాలి అనుకుంటే కనుక ఒక్కసారి ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయండి అండి. ఇది రేపటి వరకు అయితే ఉంటుంది. మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు అయితే ఉంటుంది. ఇంతకీ ఏంటి ఈ ప్లేసు, ఇక్కడ కోడి పందాలు ఉన్నాయి, పిల్లలు ఆడుకోవటానికి ఇవన్నీ ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారా అండి? ఇక్కడ చూస్తున్నారు కదా, మన Vijayawada Ramavarapadu రింగ్ దగ్గర ఎస్ఎల్వి Amaravathi grands అపార్ట్మెంట్స్ అయితే అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ఈ మధ్యన బాగా ఫేమస్ అయినాయి కదా. ఆ అపార్ట్మెంట్స్కి ఆపోజిట్లో కూడా మనకి బాగా వెంచర్స్ అనేవి ఉన్నాయి. ఆ వెంచర్స్లో మనకి ఇక్కడ కోడి పందాలు అయితే కనుక అరేంజ్ చేశారు. ఈ ఫెస్టివల్ త్రీ డేస్ అయితే ఉన్నాయి. ఇక్కడ జస్ట్ మంత్స్ బేబీ నుంచి పెద్ద వయసు వాళ్ళు అందరూ కూడా వస్తున్నారండి ఈ కోడి పందాలు అనేది విజిట్ చేయటానికి. జనరల్గా ఎక్కువ జెంట్సే కాకుండా లేడీస్ కూడా ఉన్నారు. అండ్ that చాలా పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు. మంత్స్ పిల్లల్ని తీసుకొస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా క్యాష్ ఎంత బాగా డీలింగ్ చేస్తున్నారు. ఈ యొక్క గేమ్స్ అనమాట. ఆ గేమ్స్ నేమ్స్ అయితే నాకు తెలీదు. యాక్చువల్లీ మనకి తెలియని వాళ్ళకి ఏంటి అంటే ఇంట్రెస్ట్ ఉండి ఆడాలి అనుకుంటే వాళ్ళు చెప్తున్నారు కదా. నేను ఇక్కడ వీడియోలో నాయిస్ని కూడా నేను రిమూవ్ చేయలేదండి. ఒకసారి మీరు వాళ్ళ వాయిస్ వింటే మీకు కూడా అర్థమవుతుంది. అక్కడ కూర్చొని కొంతసేపు గేమ్ అనేది చూడమంటున్నారు. చూసి అప్పుడు మనల్ని డబ్బులు అనేది పెట్టమంటున్నారు. మేమైతే గనక సంక్రాంతి రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాము. అవుట్స్కట్ అయితే ఇలా ఉందండి. Ramavarapadu flyover అందరికీ తెలుసు కదా. ఫ్లైఓవర్ మనం దిగగానే రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు వరకు అసలు ఫుల్గా ట్రాఫిక్ అండి. కార్సు, బైక్సు, లోపల పార్కింగ్ చాలక ఇంకా బయట రోడ్డు మీద పెట్టేశారు. లోపల పార్కింగ్ ప్లేస్ చాలా ఉంది, చాలక కాదు. బట్ ఫిఫ్టీ రూపీస్ అయితే కనుక వీళ్ళు అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ అంతా కూడా వెంచర్ చాలా బాగుంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైతే ఈ సంక్రాంతి ఫెస్టివల్ పిండి వంటలతో పాటు జస్ట్ ఒక ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి అనుకున్న వాళ్ళైతే ఈ ప్లేస్ని డెఫినెట్గా విజిట్ చేయండి. జనరల్గా మనకి పల్లెటూరు సైడ్ కోడిపందాలు లాంటి ఈవెంట్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు.
మరి ఇంత లోపలికి రానోళ్ళు ఏం చేస్తారు?
బట్ Vijayawada సిటీలో అంటే చాలామంది ఇది సిటీ అంటే రామవరప్పాడు సిటీ కాదు అంటారు.
ఆ.
బట్ సిటీకి దగ్గరలో ఉంది కదా. జనరల్గా మనకి ఈడుపుగల్లు, గన్నవరం, కంకిపాడు ఇట్లా కొంచెం అవుట్స్కట్స్లో అయితే ఈవెంట్స్ అనేవి ఉంటాయి. గ్యాలరీ ఉంది ఇక్కడ మనం లోపలికి వెళ్ళటానికి. బట్ దానికి కూడా ఎంట్రన్స్ టికెట్ ఉంది. మన ఫుడ్ విషయంలో కూడా మనకి ఏడోకా లేదు ఫుడ్ తినటానికి కూడా. బట్ రేట్స్ అయితే అన్నీ కూడా హై కాస్ట్లోనే ఉన్నాయి. పిల్లలు ఆడుకునే ఈవెంట్స్ అన్నీ ప్రతిదీ కూడా నేను స్టార్టింగ్ ఫొటోస్ పెట్టాను కదా, ఎండింగ్లో ఉన్నాయి. పిల్లలకి ఏమేమి ఆట వస్తువులు ఉన్నాయి, జెయింట్ వీల్ లాంటివి. ఒక్కసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చే చూడండి. ఒకవేళ స్టార్టింగ్లో ఏదన్నా బోర్ ఉంది అనుకుంటే కనుక స్కిప్ చేసి చూడండి. ఇక్కడ చూసారా, స్పాట్ క్యాష్ అంట.
డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డ్స్, మరి పందాల్లో ఆడి డబ్బులన్నీ గెలుచుకునే వాళ్ళు ఉంటారు, పోగొట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ క్యాష్ కావాలి కదా. అన్నీ కూడా మనకి ఫోన్పే, గూగుల్ పే కొన్ని కొన్ని చోట్ల చెల్లవు కదా. సో స్పాట్ క్యాష్ కూడా అవైలబిలిటీగా ఉంది.
ఒక్క నిమిషం వెనక్కుండు.
అసలు నేను వీడియో తీద్దామంటే ఏమేమి గేమ్స్ ఉన్నాయనేది కూడా నేను చూడలేకపోయాను.
ఆహా, ఫుడ్ది కూడానా ఇక్కడ?
ఆ జనాలు అంత క్రౌడ్గా ఉన్నారు. నాకు తెలిసి ఎక్కువ జోదం అలాంటివన్నీ ఉంటా ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, లిక్క మొత్తం మందు బాబులు మందు తాగడానికి కూడా ఫుల్గా ఎంజాయ్ చేయడానికి ఉంది. అవుట్స్కట్స్ కాబట్టి మరి నాకు ఎక్కడా పోలీసులు అయితే ఏమీ కనిపించలేదు. వీళ్ళు మాత్రం కంటిన్యూస్గా పాపం ఏదో ఒక అనౌన్స్మెంట్ ఇస్తానే ఉంటున్నారు. ఫుడ్ అయితే కనుక తెగ వండుతున్నారండి. మరి వాళ్ళ నైట్ వరకు ఉండే వాళ్ళందరికీ కూడా ఫుడ్ అది కావాలి కదా. చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు కదా. ఇవన్నీ గ్యాలరీస్ అనమాట. కోడి పందాలను తీసుకొని లోపల కోళ్ళు అవన్నీ ఆడించడానికి. నేను అదైతే షూట్ చేయలేదు, జస్ట్ బయట ఎట్లా ఉంది ఏంటి ఎవరెవరు వస్తున్నారు అనేది వరకైతే నేను షూట్ చేశాను. ఏమేమి కోళ్ళు ఉన్నాయి ఏంటి అనేది. యాక్చువల్లీ యూట్యూబ్లో మనకి కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ అనేవి ఉంటాయి, కొన్ని షూట్ చేయకూడదు. అందువల్ల నేను మరీ మెయిన్గా కోడి పందాలు అవన్నీ కూడా ఏమీ షూట్ చేయలేదు. జస్ట్ ఊరినే క్రౌడ్ వరకు ఇక్కడ ఏమేమి ఈవెంట్స్ కానీ గేమ్స్ కానీ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ పెద్ద ఆవిడ కూడా ఉన్నారు, చూసారు కదండి, చాలా బాగుంది. ఒక ఈవినింగ్ ఈ ఎంట్రన్స్ ఈ గ్యాలరీలోకి వెళ్ళాలన్నా కూడా మళ్ళీ టికెట్. జనరల్గా లోపలికి మనం కోడి పందాలు అవన్నీ చూడటానికి వెళ్ళటానికి అయితే గనక మనుషులకైతే ఏ టికెట్ లేదు. బట్ బైక్ పార్కింగ్ వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ అండి బాబోయ్, ఫైవ్ జీరో ఫిఫ్టీ రూపీస్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. మేమైతే బయటే పార్క్ చేసి వెళ్ళాము, కొంచెం దూరం నడవాలన్నమాట. రోడ్డు మీద పార్క్ చేసి మిఠాయి వాళ్ళు ఇక్కడ స్టాల్ అయితే పెట్టుకున్నారు. మిఠాయి వాళ్ళే కాదండి, ఇక్కడ మనకి బయట పానీపూరి కానీ కొంచెం మంచూరియా లాంటివి ఉన్నాయి. పిల్లలు ఎంజాయ్, ఐస్ క్రీమ్స్ ఉన్నాయండి బాబోయ్, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి చక్కగా ఎంజాయ్ చేయడానికి. ఇంకా మనం గేమ్ జోన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, పిల్లల్ని తీసుకొని వెళ్తే ఫ్యామిలీ చక్కగా జెంట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు కోడి పందాల దగ్గర కూర్చున్నా, పిల్లలు కొంచెం లేడీస్ మనం ఇవన్నీ ఎంజాయ్ చేయడానికైతే చాలా బాగుంది.
ఒక నిమిషం వెనక్కుండు.
ఒక చిన్నపాటి ఎగ్జిబిషన్ లాగా నాకు అనిపించింది అనమాట క్రౌడ్ చూస్తుంటే. బయట కుంభమేళాన్ని తలపించిందండి ఈ క్రౌడ్ అనేది. నాకు ఇక్కడ కొన్ని కొన్ని ఇక్కడ ఏదో హూప్లా అంట, ఇవేంటో కూడా కొన్ని గేమ్స్ అయితే మనకు ఐడియా లేదు. బట్ ఎగ్జిబిషన్స్లో లేని స్టాల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటుంటే తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది ఈవెంట్స్ ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది. కాకపోతే కొంతమంది ఏంటి అంటే మన పక్క సందులో కూడా జరుగు ఏం జరుగుతుంది ఏంటి అనేది మనకి తెలీదు. మేబీ అందరూ ఇప్పుడు ఫోన్స్లో చాలా బిజీ అయిపోయాం కదా. ఇక్కడ ఏదో బాల్ గేమ్ భలే ఉందండి చూడండి, బాల్ కొడితే అక్కడ నెంబర్స్ మారుతూ ఉన్నాయి కదా, అది చాలా బాగుంది. సో ఇప్పుడు మ్యాక్సిమం అందరూ ఫోన్లో చాలా బిజీ అయిపోయి ఈవెంట్స్ అన్నీ కూడా ఫోన్లో ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది తెలుసుకుంటున్నారు కాబట్టి ఎవరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను తీశాను. ఇదేదో ఇగ్లు లాగా ఉంది పిల్లలు ఎంజాయ్ చేయటానికి. పిల్లల్ని మట్టుకు తీసుకొని వెళ్తే వాళ్ళు కోళ్ళని చూస్తారు, ఇటువంటి గేమ్స్ స్పాట్స్లో కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ బాల్స్ గేమ్ కూడా ఉందండి. ఇవన్నీ టికెట్ ఏదైనా సరే హండ్రెడ్ హండ్రెడ్ ఉంది. మేమైతే మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. పిల్లలు ఎక్కడానికి హండ్రెడ్ రూపీస్ అనమాట. బయట ఇప్పుడు మనకి ఎగ్జిబిషన్స్లో కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు కదా. ఇక్కడ మీకు చూపిస్తాను నేను టికెట్ కూడా హండ్రెడ్ అనేది చూడండి. కొంచెం కాస్ట్ అనిపిస్తుంది, బట్ ఏంటి అంటే ఓన్లీ త్రీ డేసే కదా ఈవెంట్స్ ఇవన్నీ జరిగేది. సో వచ్చిన వాళ్ళకి వచ్చినంత లాగేసుకుంటున్నారు. ఇక్కడ బుల్ గేమ్ కూడా ఉంది, చాలా బాగుంటుంది కదా, ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫొటోస్కి కూడా చక్కగా చెట్లకి లైట్లు అవన్నీ పెట్టారు. లైఫ్లో I mean like ఇయర్కి వన్స్ మాత్రమే సంక్రాంతి వస్తుంది కదా, మనకి అతి పెద్ద పండగ. త్రీ డేస్ అనేది ఈ పండగని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా చాలా బాగా గ్యాదర్ అవుతాం కదా. ఒక్కసారి డెఫినెట్గా ఎంజాయ్ చేయండి. ఎప్పుడు ఇంట్లో ఇంట్లోనే కాకుండా ఒక్కసారి బయట ప్రపంచం ఏం జరుగుతుంది ఏంటి అనేది కొంతమందికి తెలుసుకోవాలనుకుంటాం. నేను డెఫినెట్గా అందరినీ ఇక్కడికి రండి అని అయితే నేను అననండి.
నేను ఎక్కుతానా?
It's not a good place to come, but సేఫ్గా మనం వచ్చి చూసుకొని అయితే వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ఎక్కుతాను, నేను ఉన్నానుగా. కాదు, కొంచెం నువ్వు భయపడకూడదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, కార్ పార్కింగ్ అంతా కూడా హ్యూజ్ గ్రౌండ్ అన్నమాట. మొత్తం పొలాలే కదా, ఇవన్నీ భవిష్యత్తులో వెంచర్స్ అయిపోతూ ఉన్నాయి. చాలామందికి రా రామవరప్పాడు రింగ్ దగ్గర అమరావతి ఎస్ఎల్వి Amaravathi grands ఐడియానే ఉండే ఉంటాయి కదా.
ఆడేదో సినిమా చూస్తున్నాడు పొలంలో.
ఇప్పుడు నేను ఒక్కసారి రోడ్డు ఎక్కేసాము. రోడ్డు ఎక్కేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇది రోడ్.